డిసెంబర్ ఆరవ తేదీ నుండి జనవరి ఏడు వరకు గూడూరు డివిజనల్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని గూడూరు డివిజనల్ సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా తెలియజేశారు. గూడూరులోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా సరే రెవెన్యూ సదస్సుల ద్వారా ఈ అధికారుల దృష్టికి తీసుకువస్తే తక్షణమే పరిష్కరిస్తామని తెలియజేశారు. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలని ఆయన కోరారు.
They will also be invited, they should also participate. And అక్కడ రైతు సంఘ కానీ అతను కూడా పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్య ఉద్దేశం అంటే అన్- అక్క- అక్కడికి అక్కడే అన్ని డాక్యుమెంట్స్ ఆల్ the విఆర్ఓస్కి, ఎంఆర్ఓస్కి అది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ, మన ప్రభుత్వం నుంచి రెవెన్యూ సదస్సులు అది ప్రోగ్రామ్ కోసం అనౌన్స్ చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సులు మీ అందరికీ తెలుసు. ఈ ప్రోగ్రాంలో మన ఉద్దేశం అంటే ఏంటి? మన ఉద్దేశం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూతో పాటు ఆ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అది అన్ని department people, survey department, registration department అందరూ ఒక్కసారి ఆ, ప్రతిరోజు ఒక ఊరికి వెళ్ళి అక్కడ కూర్చొని ఆ, అక్కడ రైతుతో మాట్లాడి వాళ్ళకి ఏమేమి సమస్య ఉంది అక్కడే రిప్రజెంటేషన్ వాళ్ళ దగ్గర ఆ, తీసుకొని వాళ్ళకి ఆ, ఒక సమాధానం కోసం ఆ, ప్రయత్నం చేయడానికి ఇది ఒక గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రోగ్రామ్. దీంట్లో ఆల్రెడీ నిన్న ప్రతి ఒక్క అధికారి దృష్టిలో ప్రతి ఒక్కరు ఒక సమానం ఉన్నారు. రెండవది, కొన్ని కొన్ని ఫార్మర్స్కి సబ్ డివిజన్ ఎంజాయ్మెంట్ ఇష్యూ ఉన్నాయి. పట్టా వేరే భూమికి ఆ, ఇవ్వడం జరిగింది, బట్ అతను ఇప్పుడు వేరే భూమికి సాగు చేస్తున్నారు. సో ఇలాంటిది విషయకి ఒక సర్వే టీం అక్కడ ఉంది. సర్వే అక్కడికి అక్కడే మొత్తం సర్వే చేసిన తర్వాత వాళ్ళకి ఎంజాయ్మెంట్ చూపించాలి. ఆ ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ తర్వాత వాళ్ళ దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్ ఉంటే మనం రికార్డ్ రికార్డ్ అవార్డ్ ఎంక్వైరీ ప్రకారంగా వాళ్ళకు నష్టపరిహారం ఇస్తాము. బట్ ఇది అబ్సల్యూట్లీ న్యూట్రల్, అబ్సల్యూట్లీ ఇంపార్షియల్.
అది అన్నీ అక్కడ they have to take care. ముఖ్యంగా పీజీఆర్ఎస్లో ఏ కంప్లైంట్ ఇప్పటి వరకు వచ్చింది, ఆ కంప్లైంట్స్ కూడా ఒకసారి అక్కడ మళ్ళీ చెక్ చేస్తారు, ఎందుకు మళ్ళీ మళ్ళీ రీఓపెన్ ఫార్మర్ నుంచి చేయడం జరుగుతున్నది. సో దీనికోసం సమాధానం అక్కడే ఇస్తారు. ఆ, ఈ సంబంధించి ఒక పెంప్లెట్ are ఒక బ్యాక్డ్రాప్ ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరిగింది. ఆ పెంప్లెట్ టూ డేస్ ముందుగా ఈ కన్సర్న్డ్ విఆర్ఓ, విఆర్ఏ అక్కడ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తారు. ప్రతి విలేజెస్కి డోర్ టు డోర్ వెళ్ళి తర్వాత అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఈ ఈ రోజు ఫలాఫలా డేట్కి ఫలాఫలా విలేజ్కి ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నది, మీరు అక్కడ ఆ, మీ సమస్య సమాధానం తీసుకోవచ్చు, మీరు అక్కడ రండి, మీ సమస్య మీకు సమాధానం ఇస్తాం. సో ఈ ఫార్మర్స్కి ఒక రిక్వెస్ట్, మీరు ఈ ప్రోగ్రామ్కి పూర్తిగా you should take benefit of this program completely. ఇది మీకోసం ప్రభుత్వం నుంచి ఒక మంచి ఆలోచన. సో ఖచ్చితంగా రండి, మీ సమస్య అక్కడ తీసుకురండి. ఆ, మనం తరఫున నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ నుంచి మీకు ఖచ్చితంగా అప్రోప్రియేట్ సమాధానం ఇవ్వడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.